లూసిఫర్ ముఖ్యంగా వాడు దాడి చేసేది ఎక్కడ అంటే, ఆరాధికుడు ఆరాధించేటట్లు ఒప్పుకుంటాడు, చెయ్యి చెయ్యి ఆరాధన చెయ్యి. కానీ ఆరాధన చేస్తున్న ఆరాధికునికి తన ప్రాయశ్చితం ఏందో తనకు తెలియదు, ఆరాధన స్థలం ఏంటో తనకు తెలియదు. అందుకే ఈరోజు సంఘ శాఖలు, సంస్థాగత సంఘాలు, ఈవెన్ ఎన్టీఎంఎస్లో చాలా సంఘాలు ఆరాధన స్థలం అంటే చర్చి అనుకుంటున్నారు, మందిరం అనుకుంటున్నారు. ఈ మందిరం నేను పలానా మందిరానికి చెందున్నా, ఆంధ్రప్రదేశ్లోనే అది పెద్ద సంఘం అది. అయితే ఏంది అయితే ఏంది నేను అడిగే ప్రశ్న అయితే ఏంది? ఆంధ్రప్రదేశ్లోనే మా అయ్యగారు పెద్ద అయ్యగారు అయితే ఏంది? ఎందుకంటే నీకు ఇంకా నీ ప్రాయశ్చితం అర్థం కాల. The true atonement, నిజమైన ప్రాయశ్చితం నీకు అర్థం కాల. ఓ నేను కూడా ఆయనలాగా పెద్ద సంఘాన్ని కట్టాలా, నేను కూడా ఆయనలాగా అందరినీ మా అందరినీ, అవి గొర్రెలు కానీ అవి మేకలు కానీ గొర్రె చర్మములు ధరించుకున్న తోడేలు కానీ అందరినీ సంఘంలోనికి లాగాలి అంతే. ఏమవుతుంది? నువ్వు చచ్చిపోయిన తర్వాత సంఘం మూడు ముక్కలు నాలుగు ముక్కలు అవుతుంది. తోడేలు ఒక దగ్గర పోతాయి, గొర్రెలు ఒక దగ్గర పోతాయి, మేకలు ఒక దగ్గర పోతాయి, అన్నీ ఆగమాగమవుతుంటాయి. తోడేలు కొన్నిసార్లు మేకల దగ్గరకు వస్తాయి, మేకలు కొన్నిసార్లు గొర్రెల దగ్గరకు వస్తాయి. ఇక్కడ గుంపును సమకూర్చుకోవడం కాదు, ఆరాధన స్థలమును గూర్చిన ప్రత్యక్షత వారికి తెలియజేయడం, వారికి అర్థమవునట్లు చేయడం. మానవుడు దేవుడు ఎక్కడ కలుసుకోగలడంటే ఆరాధన స్థలంలో కలుసుకోగలడు. ఇప్పుడు ఆరాధన స్థలం ఎక్కడున్నదంటే అది నాలో ఉన్నది, అది నీలో ఉన్నది, అది వధువులో ఉన్నది. అది అర్థమయ్యేటట్లు చేయడం. ఎందుకంటే ఈరోజు ఎట్లయిపోయిందంటే, నేను ఫలానా సంఘానికి చెందున్నా, మా అయ్యగారు ఎవరో తెలుసా, పెద్ద అయ్యగారు, అంతర్జాతీయ ప్రసంగికులందరూ మా అయ్య దగ్గరికి వస్తారు. అబ్బా, మీ అయ్యగారి దగ్గరికి అంతర్జాతీయ ప్రసంగికులందరూ వస్తారు, కానీ యేసుప్రభు మాత్రం రాడు. మా దగ్గరికి అంతర్జాతీయ ప్రసంగికులు రాకపోయినా యేసుప్రభు వస్తాడు, మా ప్రియమైన భర్త వస్తాడు. ఎందుకు? నిజమైన ఆరాధన, నిజమైన ప్రాయశ్చితము, నిజమైన ఆరాధన స్థలము. అది కాల ప్రవక్త ద్వారా నాకు నేర్పించబడ్డది, దాన్ని నేను సంఘానికి నేర్పిస్తా ఉన్నా. కాబట్టి ఆయన రావాల్సిందే. అగ్ని స్తంభము సుడులు తిరుక్కుంటా ఇక్కడికి దిగి రావాల్సిందే. నీ భౌతిక నేత్రాల్లో అది కనబడకపోవచ్చు, కానీ అది మరొక ప్రపంచంలో ఉన్నది ఇప్పుడు, అది మరొక డైమెన్షన్లో ఉన్నది ఇప్పుడు. అది ఆ వెలుగు ఇక్కడే ఉన్నదే.
ఎందుకు బ్రదర్ ఇక్కడ ఉన్నానని చెప్పగలుగుతున్నావు? నిజమైన ఆరాధన, నిజమైన ఆరాధికుడు, నిజమైన తన ప్రాయశ్చిత్తం తెలుసుకున్నప్పుడు నిజమైన ఆరాధన స్థలానికి వచ్చి ఆరాధిస్తాడు. అక్కడ ఖచ్చితంగా అగ్ని స్తంభము సుడులు తిరుగుకుండా రావాల్సిందే. లూసిఫర్ మోసపరిచేది ఎక్కడో తెలుసా? ఇక్కడే. వాడు ఆరాధనను ఆపడు. పరలోకంలో ఆరాధన అయిపోయింది అనుకుంటానా? అయిపోలే, ఆరాధన నడుస్తూనే ఉన్నది. కానీ లూసిఫర్ యొక్క బోధ, నికాలత్ బోధ నమ్మిన వాడికి, బిలాము బోధ దగ్గరికి, బిలాము సిద్ధాంతం దగ్గరికి వచ్చిన వారికి వాళ్ళు దేన్ని ఆరాధిస్తారో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళు అనుకుంటున్నారు మేము మా సృష్టికర్తనే ఆరాధిస్తున్నాం, మేము మా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అని లూసిఫర్ అనే అనే అనుకునేటట్లు చేశాడు. ఇప్పుడు కూడా సంఘంలో అదే జరుగుతలేదా? ఇప్పుడు కూడా సంఘాలలో అదే జరుగుతలేదా? వాళ్ళు అనుకుంటున్నారు, ఓ మేము మా రక్షకుణ్ణి ఆరాధిస్తున్నాం, ఓ మేము మా విమోచకుని ఆరాధిస్తున్నాం, ఓ మేము కూడా యేసుక్రీస్తుని ఆరాధిస్తున్నాం. కానీ వాళ్ళు మోసపరచబడ్డారు. వారు తెలియకనే వారు లూసిఫర్ని ఆరాధిస్తున్నారు. వాళ్ళు తెలియకనే వారు బిలాము సిద్ధాంతము ప్రకారము తప్పుడు ఆరాధన చేస్తా ఉన్నారు. వాళ్ళకి తెలియదు లాస్ట్కి వచ్చేసరికి వీళ్ళ ఆరాధన కొట్టివేయబడుతుందని, వీళ్ళ ఆరాధన అంగీకరించబడదని, దేవుడు వీళ్ళ ఆరాధనను ఒప్పుకోడని. ఒకటి గుర్తుపెట్టుకోండి, కయీను బలిపీఠం కడుతున్నంతసేపు దేవుడు ఆపలేదు, దేవుడు రిజెక్ట్ చేయలేదు. వీళ్ళు కూడా సంఘాలు స్థాపిస్తున్నంతసేపు దేవుడు రిజెక్ట్ చేయడు. కయీను అర్పణ తీసుకొస్తున్నప్పుడు కూడా దేవుడు ఏమనలేదు, చేయి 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 అన్నాడు. వీళ్ళు కూడా దేవునికి సేవ చేస్తున్నప్పుడు కూడా ఏమన్నాడు దేవుడు? చేయండి చేయండి చేయండి. ఎందుకంటే ఆయన అంటాడు, వీరు మానవులు కల్పించిన పద్ధతులను దేవోపదేశములని బోధించుచు వీళ్ళు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. ఆరాధన అయిపోయినాక రిజెక్ట్ చేస్తాడు. అదేదో ముందే చేస్తే తెలుసుకునేటోళ్ళు కావచ్చు, కానీ ఆయన కూడా అట్లా కాదు. ఆయన అంత అయిపోయినాక చెప్తాడు ఆయన. అలానే వీళ్ళ సేవలు మొత్తం అయిపోయినాక నువ్వు రిజెక్ట్, నీ సేవ రిజెక్ట్, నువ్వు నీకెంత పెద్ద సంఘం ఉన్నా రిజెక్ట్, నీకెంతమంది పాస్టర్లు ఉన్నా రిజెక్ట్. ఆ అందులో ఉన్న సంఘస్థులు, అయ్యా అయ్యగా మా అయ్యగారు చెప్పింది విన్నా, నువ్వు రిజెక్ట్. మీ అయ్యగారు చెప్పింది విన్నావు కాబట్టి రిజెక్ట్. నీ ఆరాధన నేను నీ ఆరాధన నేను అంగీకరించాను. అయ్యా నేను లక్ష రూపాయలు ఇచ్చిన అయ్యా చర్చ్ కోసం, నీ రిజెక్ట్. అయ్యా నేను చర్చ్ కోసం ఫ్యాన్లు కొనిచ్చినానే, రిజెక్ట్. అయ్యా నేను నేను చాలా కూటాలు పెట్టించినాను అయ్యా మా ఊర్లో, రిజెక్ట్.
దేవుడు అన్యాయస్తుడా అట్లా రిజెక్ట్ చేయడానికి? కాదు. మరి వీళ్ళని ఇట్లా ఎందుకు ఎందుకు ఆయన త్రోసివేస్తున్నాడు? ఎందుకు ఆయన నిరాకరిస్తున్నాడు? మరి అన్యాయస్తుడు అన్నట్టేగా, న్యాయవంతుడే. ఎందుకంటే ఆయన ప్రవక్తను పంపి ప్రవక్తల వర్తమానములలో ఎలా ఒక నిజమైన ఆరాధికుడు తన నిజమైన ప్రాయశ్చిత్తాన్ని తెలుసుకొని దాని ప్రత్యక్షతను కలుగుండి నిజమైన ఆరాధన స్థలములో ఎలా ఆరాధన చేయాలో ప్రవక్త చెప్పాడు. కానీ వీళ్ళు ప్రవక్త చెప్పింది కాదు ముఖ్యం, వీళ్ళ పెద్దయ్య గారు ఏం చెప్తే అదే, వీళ్ళ పెద్దయ్య గారు ఏం చెప్తే అదే. అన్నీ మీకు అవసరం లేదు, నేనేం చెప్తానో అది వింటే మీరు ఎత్తపడతారు. లాస్ట్కి వచ్చేసరికి మోసపరచబడ్డ మన సంగతి వాళ్ళకి అర్థమవుతుంది. దేవుడు అన్యాయస్తుడు కాదు. నాలాంటి సేవకుల ద్వారా నిజమైన అభిషేకం కలిగిన ఏలియా మీద ఉన్న ఆత్మని ఎలీషా మీదకి వచ్చింది. అలాంటి అభిషేకం కలిగిన ఐదు రకాల పరిచర్యకుల ద్వారా ఏలీయా వర్తమానాన్ని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏలీయా వర్తమానము ప్రవచనాలు ఇప్పుడు ఈ కాలంలో ఎలా నెరవేరు జరుగుతుందో చెప్తా ఉన్నారు. కానీ విననిస్తే కదా అహాబు అని గుంపు, సిదికియా సిదికియా విననిస్తే కదా, సిదికియా విననీయడు. ఆ నాలుగు వందల మంది ప్రవక్తలను మికాయా చెప్పిన దాన్ని విననీయడు, వాళ్ళ బిషప్ విననీయడు, వాళ్ళ పెద్దయ్య గారు విననీయడు. బ్రదర్ నువ్వు అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తా ఉన్నావు? వాళ్ళు ఏలియా కాలంలో ఉన్నోళ్ళు వాళ్ళు, కానీ వాళ్ళకి సిదికియా మాటనే కావాలా, మికాయాకో ఏలియా మాట కావాలా, మికాయాకో ఏలియా మాట కావాలి, కానీ వీళ్ళకో సిదికియా మాట కావాలి. ఇప్పుడు చరిత్ర మరలా జరగట్లేదా? చరిత్ర మరలా పునరుద్ధం అవుతాం లేదా? బ్రదర్ ప్రవక్త ఇలా చెప్పాడు చూడండి, మా పెద్దయ్య గారు చెప్పలేదుగా, మా పెద్దయ్య గారు చెప్పలేదుగా, మా పెద్దయ్య గారు చెప్పలేదుగా, మా బిషప్ గారు చెప్పలేదుగా, మొన్ననే జూమ్ మీటింగ్లు జరిగినాయి అందులో చెప్పలేదుగా. అరే ప్రవక్త చెప్పిండ్రు, జూమ్ మీటింగ్లు కాదు ప్రవక్త చెప్పాడు, యూట్యూబ్ మీటింగ్లు కాదు ప్రవక్త చెప్పాడు. దేవుడు కూడా అన్యాయస్తుడు కాదు, ఆయన ప్రవక్త ద్వారా చెప్పాడు. కానీ వీళ్ళు ఏలియా మాట వినరు, సిద్కియా మాటనే వింటారు. వీళ్ళ పాస్టర్ల కాన్ఫరెన్స్ ఎప్పుడు సిద్కియా మాటకే, ఓటు ఎప్పుడు సిద్కియా మాటకే.
They don't believe it. దాని వాళ్ళు నమ్మరు. వాళ్ళు ఏలియా చెప్పిండన్నా నమ్మరు. అది శపించబడింది. సంస్థాగత సంఘం అనేది శపించబడ్డది. మళ్ళీ తిరిగి దేవుడి చివరి కాలంలో నిన్ను నికాలత్ బోధ, బిలాము సిద్ధాంతము, యెజెబెలు మతములో నుండి మళ్ళీ ఆది అపోస్తులు ఉన్నప్పుడు, ఇంకా అక్కడ సంఘం మోసపరచబడలేదు. అప్పుడు ఆది అపోస్తులు ఉన్నప్పుడు ఏ శిరస్సు కింద సంఘం ఉన్నదో ఆ శిరస్సు దగ్గరికి తీసుకొచ్చిన వర్తమానం. ఆమేన్. ఆ శిరస్సు దగ్గర తీసుకొచ్చింది తిరిగి ఆది అపోస్తుల బోధలోనికి, సావాసంలోనికి, రొట్టె విరుచుటలోనికి, ప్రార్థనలోనికి. అపోస్తులు కా అపోస్తులు ఉన్నంతసేపు సంఘం మోసపరచబడలే. ఎందుకంటే అక్కడ ఒక పౌలు ఉన్నాడు ఖండించడానికి, అక్కడ ఒక పేతురు ఉన్నాడు ఖండించడానికి, అక్కడ ఒక యూదా ఉన్నాడు పత్రికలు రాయడానికి. ఆమేన్. వాళ్ళు వెళ్ళిపోయినాకనే, ఎందుకంటే పౌలు ముందే చెప్పాడు, మేము వెళ్ళిపోయిన తర్వాత తోడేళ్ళు వస్తాయి, గొర్రె చర్మం ధరించుకున్న తోడేళ్ళు వస్తాయి. ఆయన చెప్పినట్టుగానే వచ్చినాయి. నికాలత్ బోధన తీసుకొచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ వర్తమానం ఏంటో తెలుసా? ఇక నికాలత్ బోధకు వెళ్ళేది లేదు, ఇక ఇక బిలాము బోధ వెళ్ళేది లేదు, ఇక్కడ యెజెబెలు బోధకు వెళ్ళేది లేదు. ఇక్కడ దాని నుండే మనం బయటకు వచ్చినాం ఈ రోజున. మరలా తిరిగి ఆది అపోస్తుల బోధలోనికి వస్తున్నాం. మనుష్యుని నాయకత్వం కాదు ఇక్కడ, నాయకత్వం అనే వర్తమానములా డిసెంబర్ నెలలో ఇస్తున్నాడు ఆయన. చివరి వర్తమానంలో అదొక వర్తమానం. అందులో అంటాడు, సంఘము ఇప్పుడు మరలా తిరిగి యేసుక్రీస్తు శిరస్సు నాయకత్వం కిందకు వచ్చేసింది. అదే నా పరిచర్య యొక్క ఉద్దేశం. దేవుడు నన్ను పంపడానికి కారణం అదే. దేవుడు నాకు ఈ వర్తమానం ఇవ్వడానికి కారణం అదే. ఇప్పుడు ఆ ఉద్దేశాన్ని, ఇప్పుడు ఆ సంకల్పాన్ని జరిగించేది ఎవరంటే ఐదు రకాల పరిచర్యలో ఉన్న దైవ సేవకులు. ఏది ప్రవక్త అయితే ఉద్దేశించాడో, ఏలియా ఏది ఉద్దేశించాడో దాన్ని ఎలీషా నెరవేర్పు చేశాడు. Is it right? అంతేనా? ఆమేనంటారా? ఏదైతే ఏలియా ఉద్దేశించాడో, పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ఎలీషా కాలం, పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఇరవై నాలుగున ఏలియా వెళ్ళిపోయాడు. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ఎలీషా కాలం రెండు వేల ఇరవై వరకు ఏం జరుగుతుంది బ్రదర్? ఇప్పుడు ఎలీషా ఏలియా ఎందుకొరకైతే పంపబడ్డాడో దాన్ని నెరవేర్పు చేస్తా ఉన్నాడు. ఏ That is the purpose of God. దేవుని ఉద్దేశం అది. ఈ వర్తమానం వచ్చింది మళ్ళీ తిరిగి నికాలేజ్ బోధలోకి వెళ్ళడానికి కాదు, బయటికి రావడానికి, మానవ నాయకత్వం నుండి బయటికి రావడానికి. ఓ పాస్టర్ అంటాడు, మార్క్ బ్రదర్కి విరోధంగా మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్న సేవకులందరినీ ఏకమై చేస్తాం. అట్లనే కరోనా ముందు చేశారు సచిన్లు. మళ్ళొక కరోనా కావాలా నీకు? ఇప్పుడు నీ సావు దగ్గరకు వస్తుంది. ఎందుకంటే ఇది మార్క్ బ్రదర్కి విరోధంగా కాదు, ఈ కాలపు వాక్యానికి విరోధంగా. నేను నీకు విరోధిని ఎందుకైనా? ఈ వాక్యం చెప్తున్నందుకే కదా, ఈ వర్తమానాలు చెప్తున్నందుకే కదా. అయితే ఇప్పుడు నాకు కాదు నువ్వు విరోధివి, వర్తమానానికి విరోధివి. నేను చెప్పేది తప్పని రుజువు చేసి చూద్దాం. నువ్వు కూడా, నీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందిగా, నీకు కూడా యూట్యూబ్ ఉంది కదా. దమ్ము ధైర్యం ఉంటే నేను ఎక్కడ తప్పు చెప్పానో, ప్రవక్త ఎక్కడ చెప్పాడో తీసి చూపించు. ఎందుకంటే నిన్ను తప్పని చెప్తున్నందుకే కదా నీ కోపం వస్తున్నది, నీది తప్పని బోధిస్తున్నందుకే కదా నీ కోపం వస్తున్నది. అది నేను చెప్పలే, ప్రవక్త చెప్పాడు. పరిశుద్ధ ఆత్మ, ప్రవక్త, పెళ్లి కుమార్తె అని పలుకుతా ఉన్నారు. ఆత్మయు పెళ్లి కుమార్తెయు ప్రవక్త ఒకే దాన్ని పలుకుతా ఉన్నారు. వాళ్ళు ఏదైతే పలుకుతున్నారో అది ఇదివరకే బైబిల్లో రాయబడి ఉన్నది. ఈ పెళ్లి కుమార్తె తన వర్తమానికుని క్రింద ఈ చివరి కాలానికి చివరి చివరి స్వరం అయి ఉన్నది. ఈ చివరి కాలానికి చివరి స్వరం ఎవరంటే ఈ పెళ్లి కుమార్తెనే. తన వర్తమానికుని కింద ఆత్మ ప్రవక్త ద్వారా మాట్లాడాడు. ఇప్పుడు అదే ఆత్మ ప్రవక్తలో నుండి మాట్లాడిన విషయాలనే ఇప్పుడు వధువులో ఉండి మాట్లాడుతా ఉన్నాడు.